సార్వత్రిక ఎన్నికల నగారా మోగింది. కోడ్ అమల్లోకొచ్చింది. అభ్యర్థులు తమ భవిష్యత్తును పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. ప్రధాన పార్టీలు సభలు, సమావేశాలు, రోడ్ షోలతో ప్రచారంలో దూసుకుపోతున్నారు. మరోవైపు ఓటర్లను ఆకట్టుకునేందుకు తమదైన శైలిలో తాయిలాలు పంచేందుకు సిద్ధమవుతున్నారు. ఎన్నికల నగారా మోగినప్పటి నుంచి అధికారులు నిఘా పెంచారు. ఈ క్రమంలో ఎక్కడికక్కడ చెక్పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహిస్తున్నారు. అనుమానం వచ్చిన ఏ వాహనాన్ని వదిలిపెట్టడం లేదు. ఈ క్రమంలో భారీగా బంగారం, నగదు పట్టుబడుతున్నాయి. తాజాగా చెన్నై, హైదరాబాద్లో కోట్ల విలువైన బంగారం పట్టుబడింది. ఏప్రిల్ 19న తమిళనాడులో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు ముమ్మరం చేశారు అధికారులు. ఈ క్రమంలో చెన్నై, కాంచీపురం జిల్లా వైయాపూర్లో పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో అక్రమంగా తరలిస్తున్న బంగారాన్ని గుర్తించారు. కారులో భారీగా ఉన్న బంగారాన్ని చూసి వెంటనే IT అధికారులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన IT అధికారులు పట్టుబడ్డ బంగారం విలువ కోట్లలో ఉంటుందని అంచనా వేస్తున్నారు. బంగారం ఎక్కడిది, ఎక్కడికి తరలిస్తున్నారు, ఈ బంగారం ఎవరికి సంబంధించింది అనే కోణంలో వివరాలు సేకరిస్తున్నారు అధికారులు. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్, మిర్యాలగూడలో భారీగా బంగారం పట్టుబడింది. లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ వాహనాల్ని తనిఖీ చేస్తున్నారు అధికారులు. ఈ క్రమంలో నల్గొండ జిల్లా ఈదులగూడ చౌరస్తా వద్ద పోలీసులు సోమవారం తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో మిర్యాలగూడ నుంచి కోదాడ వైపు వెళ్తున్న బొలేరో వాహనంలో 5.73 కోట్ల విలువ చేసే బంగారాన్ని గుర్తించారు. వాహనంలోని ముగ్గురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బంగారం, బొలేరో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.